Hi, hello friends, welcome to our YouTube channel PVC Munna Vehicles. నా పేరు మోయిజ్. నేను ఉన్నటువంటి లొకేషన్ తెలంగాణ రాష్ట్రం, ఖమ్మం జిల్లా, ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి బైపాస్ రోడ్లో అయితే ఉన్నానండి. విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ రోజు ఈ గత 10 రోజులుగా ఒక 3 రోజుల వ్యవధిలో ఎవ్రీ 3 డేస్కి ఒక కంటైనర్ అయితే రావడం జరుగుతుంది ఢిల్లీ టు ఖమ్మంకి. అలాగే ఇంకొక కంటైనర్ అండి, గత లాస్ట్ 10 to 15 డేస్లో వచ్చినటువంటి లెక్క చూసుకున్నట్లయితే ఫోర్త్ కంటైనర్ అండి ఇది. టోటల్గా చూసుకుంటే 16th, sorry, 17th container. అలాగే గత వారం 2 వారాల వ్యవధిలో చూసుకున్నట్లయితే నాలుగో కంటైనర్ అయితే ఢిల్లీ నుంచి రావడం జరిగింది. అలాగే లాస్ట్ వీక్ అయితే ఈ వెహికల్ అయితే మనకి ఢిల్లీ నుంచి అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఢిల్లీ నుంచి స్టార్ట్ అయ్యి 6 నుంచి 7 వెహికల్స్ అయితే తీసుకుని ఢిల్లీ టు ఖమ్మంకి అయితే జస్ట్ ఈ రోజు అయితే రీచ్ అయింది. ఇప్పుడు వచ్చేసి సమయం దాదాపు మధ్యాహ్నం 1 గంట అయితే కావస్తుంది. ఈ మండు టెండలో అయితే మీకోసం అయితే ఏ వెహికల్స్ వచ్చాయి, ఏంటి అనేది మీకు తెలియపరచాలని, మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తుంటారు, కొత్త వెహికల్స్ ఏమొస్తున్నాయి, కొత్త స్టాక్ ఏమొస్తుంది అనేది మీరు ఆల్వేస్ వెయిట్ చేస్తుంటారు మన కోసము. స్టాక్ ఏమొచ్చినా కానీ మీకు అప్డేట్ చేయడం అనేది, మీకు తెలియజేయాలనేది ఉద్దేశంతో ఇంత మండు టెండలో కూడా ఇప్పుడు వీడియో అయితే మనం తీయడం జరుగుతుంది. దీంట్లో చూసుకున్నట్లయితే కంటైనర్ లో ఈసారి కూడా మిక్స్డ్ సెగ్మెంట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మిక్స్డ్ సెగ్మెంట్ అంటే ఇన్నోవా రావడం జరిగింది, అలాగే టొయోటా ఆల్టిస్ రావడం జరిగింది సెడాన్ వేరియంట్ లో, అలాగే మల్టీపర్పస్ వెహికల్ సెగ్మెంట్ లో ఇన్నోవాస్ రావడం జరిగింది. మినీ ఎస్యూవీలో చూసుకున్నట్లయితే ఫోర్డ్ ఈకోస్పోర్ట్ రావడం జరిగింది. కాంపాక్ట్ వెహికల్ లో హ్యాచ్ బ్యాక్ లో చూసుకున్నట్లయితే i10 రావడం జరిగింది. ఇలా మిక్స్డ్ సెగ్మెంట్ వెహికల్స్ అయితే ఈ కంటైనర్ లో అయితే రావడం జరిగింది. అలాగే నా బ్యాక్గ్రౌండ్ లో ఏదైతే కంటైనర్ కనబడుతుందో ఇదే కంటైనర్ అయితే ఢిల్లీ నుంచి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి వెహికల్స్ కూడా చూసుకున్నట్లయితే పైన కింద రెండు ఫ్లోర్స్ లో కూడా మొత్తం మూడు, సారీ, 6 నుంచి 7 వెహికల్స్ అయితే రావడం జరిగింది. ఈ వెహికల్స్ ఏంటనేవి వన్ బై వన్ అయితే మనం అన్లోడ్ చేస్తూ డీటెయిల్స్ అయితే మీకు చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. సో అంటిల్ then చూస్తూనే ఉండండి. కంటైనర్ లో మొట్టమొదటి వెహికల్ అయితే మనం అన్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. వెహికల్ చూసుకున్నట్లయితే ఇన్నోవా అండి. చాలా మంది అడుగుతున్నారు ఇన్నోవాలు, ఇన్నోవాలు, ఇన్నోవా కావాలని చెప్పి. వాళ్ళ కోసమే స్పెషల్ ఇన్నోవా అయితే తీసుకురావడం జరిగింది. 2015వ సంవత్సరం అండి. జెడ్ వేరియంట్ ఇది, జెడ్ వెర్షన్, 2015వ సంవత్సరం, top of the line variant Innova 2.5 G variant అండి. జెడ్ వేరియంట్, 7 సీటర్ వెహికల్ అండి. కేవలం 76,000 మాత్రమే తిరిగినటువంటి ఈ వెహికల్ అయితే మన దగ్గర సేల్కి అయితే అందుబాటులో ఉంది. ఓన్లీ అంటే ఓన్లీ 76,000 డ్రివెన్ అండి. ఈ వెహికల్ వచ్చేసి 76,000 డ్రివెన్ అయినటువంటి ఈ వెహికల్ కండిషన్ చూడండి, ఎక్స్ట్రాడినరీ కండిషన్ అండి. ఆల్మోస్ట్ 80 to 90% మొత్తం ఒరిజినల్ పెయింట్ లో అయితే ఉంది. ఓన్లీ బంపర్ తప్ప మొత్తం వెహికల్ అయితే ఒరిజినల్ కండిషన్ లో ఉంది. అలాయ్ వీల్స్, లోపల ఇంటీరియర్ కూడా చూసుకున్నట్లయితే pure leather seats, 7 seater అండి. బకెట్ సీట్స్ అయితే మిడిల్ రో లో కూడా రావడం జరుగుతుంది. టాప్ ఆఫ్ the line ఉన్నటువంటి ఈ కార్ అయితే మన దగ్గరికి సేల్ అయితే అందుబాటులో ఉంది ఫ్రెండ్స్. సో ఈ కార్ గురించి మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే మన డిస్క్రిప్షన్ లో ఇచ్చినటువంటి నెంబర్స్ అయితే మీరు కాల్ చేయవలసి ఉంటుందండి.
కారు ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను ఎంత బాగుంది అపీరియన్స్ కూడా. సో చూస్తూనే ఉండండి. దీన్ని కంప్లీట్ గా డీటెయిల్ గా వీడియో అయితే మనం మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం జరుగుతుంది. అంటే unless then stay tune friends, thank you. Serial number 2 vehicle అయితే అన్లోడ్ అవుతుంది. రెండో వెహికల్ అయితే కంటైనర్ నుంచి మనం అన్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. వెహికల్ డీటెయిల్స్ లోకి వెళ్తే ఫ్రెండ్స్, టొయోటా కరోలా ఆల్టిస్ అండి, పెట్రోల్ వెహికల్ అండి. ఈ కార్ వచ్చేసి Toyota Corolla Altis 1.8 G version అండి. చూడొచ్చు ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి సిల్వర్ కలర్ లో ఉంది. చాలా అంటే చాలా వెల్ మెయింటైన్డ్ గా ఉన్నటువంటి ఈ వెహికల్ అయితే మనం ఢిల్లీలో కూడా మన యూట్యూబ్ ఛానల్లో అయితే వీడియో అయితే పెట్టడం జరిగింది. మన Pvc Munna ఛానల్లో వీడియో పెట్టిన 24 గంటల్లో ఈ వెహికల్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయిందండి. ఈ వెహికల్ అయితే సేల్ అయిపోయింది ఫ్రెండ్స్. సో దీని డీటెయిల్స్ లోకి అయితే కంప్లీట్ గా వెళ్ళదలుచుకోవట్లేదు. సేల్ అయిపోయింది కాబట్టి దీని వివరాల్లోకి అయితే వెళ్ళదలుచుకోవట్లేదు. దీని అడ్వాన్స్ అయితే కంప్లీట్ గా దీని అమౌంట్ అయితే కంప్లీట్ గా వచ్చేసింది. డెలివరీ ఇక్కడ మన M&M car Bazar లో కస్టమర్ కి అయితే ఖమ్మంలో అయితే డెలివరీ చేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని కరోలా ఆల్టిస్ కూడా మీకు కూడా కావాలనుకుంటే మన డిస్క్రిప్షన్ లో ఇచ్చినటువంటి మన M&M cars లేదా మన Pvc Munna ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి మా నెంబర్స్కి కాల్ చేయండి. నియర్ బై ఉన్నట్లయితే మన M&M car బజార్కి అయితే విజిట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి టాప్ ఆఫ్ the line అండి. అలాయ్ వీల్స్ ఉన్నటువంటి వెహికల్ టొయోటా ఆల్టిస్ G variant అండి, పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి చాలా ప్రీమియం కార్ అండి. అవుట్లుక్ అయినా కానీ, లోపల మనకి ఇంటీరియర్ అయినా కానీ, ఆ స్పేస్ అయినా కానీ వెహికల్ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుందండి. ఇట్లాంటి కార్స్ మీకు కావాలనుకుంటే ప్లీజ్ మన వీడియోస్ అయితే చూస్తూనే ఉండండి. So until unless then stay tuned friend. అయితే serial number 3 Honda City. Honda City అంటే డీజిల్ వేరియంట్. ఇది వచ్చి top of the line sun roof variant అండి. కార్ కూడా maroon colour car, Honda City diesel variant, purple colour car అండి. Top of the line sun roof variant car చూడొచ్చు. ఫుల్ క్వాలిటీ ఉన్నటువంటి వెహికల్ అండి. హోండా సిటీ లవర్స్ ఎవరైనా ఉంటే ఈ వెహికల్ అయితే మీకోసమే ఫ్రెండ్స్. చూడొచ్చు, క్వాలిటీ చూడండి ఫ్రెండ్స్. క్వాలిటీ చూసుకున్నా కానీ top of the line alloy wheels చూడొచ్చు, వెరీ వెరీ షైనీగా అయితే ఉన్నాయి. కార్ కూడా మీకు కంప్లీట్ గా అప్ టు బాటమ్ వరకు కంప్లీట్ గా మోస్ట్లీ మొత్తం ఒరిజినల్ పెయింట్ తోటే కార్ ఉందండి. టాప్ ఆఫ్ the line కాబట్టి సన్ రూఫ్ కూడా రావడం జరుగుతుంది. లోపల ఇంటీరియర్ చూసుకున్నా కానీ చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్ లో ఉన్నటువంటి ఈ కార్ అయితే మన దగ్గర సేల్ కి అయితే అందుబాటులో ఉంది. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మన కార్ బజార్కి వెళ్ళిన తర్వాత ఆ వీడియో తీసైతే పెట్టడం జరుగుతుంది. మీకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే, ఈ కార్కి సంబంధించిన డీటెయిల్స్ ఏమన్నా, లేకుంటే వేరే కార్స్కి సంబంధించిన డీటెయిల్స్ ఏమన్నా కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లో ఇచ్చినటువంటి మా నెంబర్స్కి అయితే ప్లీజ్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. కింద ర్యాక్ లో ఉన్నటువంటి 3 వెహికల్స్ అయితే మనం అన్లోడ్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు పై ర్యాక్ లో ఉన్నటువంటి 3 వెహికల్స్ కూడా కంప్లీట్ గా మనం అయితే అన్లోడ్ చేస్తాము. ఆ పైన ఉన్నటువంటి ర్యాక్ హైడ్రాలిక్ ద్వారా అయితే కిందకి అయితే దించడం జరుగుతుంది. ఈ విధంగా అయితే వెహికల్స్ మనం ఢిల్లీ నుంచి అయితే తీసుకురావడం జరుగుతుందండి. చాలా సేఫ్ గా, చాలా కేర్ఫుల్ గా వెహికల్ కూడా మీరు గమనించినట్లయితే ఈచ్ అండ్ ఎవ్రీ వీల్ అండి, ప్రతి టైర్ కి 4 వీల్స్ కి కూడా కంప్లీట్ గా బెల్ట్ తో కంప్లీట్ గా వెహికల్ అయితే ప్యాక్ చేసి కంప్లీట్ గా బెల్ట్ తో టై చేసి లాక్ చేసి అయితే ఉంటుందండి. Each and every individual wheel కూడా లాక్ చేసి ఎంతో జాగ్రత్తగా ఎంతో కేర్ఫుల్ గా అయితే అక్కడ ఢిల్లీ టు ఖమ్మంకి వెహికల్స్ అయితే తీసుకుని రావడం జరుగుతుంది.
జనరల్గా మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే తీయడం జరుగుతుందండి. ఆ తర్వాత వన్ బై వన్ వెహికల్స్ ఏ విధంగా అయితే మనం అన్లోడ్ చేస్తామో ఆ వెహికల్స్ డీటెయిల్స్ కూడా చెప్తానండి. So stay tuned. Serial number 4 ఈ వెహికల్ చూసుకున్నట్లయితే హ్యుండాయ్ i20 అండి. హ్యుండాయ్ i20 sports variant అండి. వైట్ కలర్ లో వెహికల్ అయితే చాలా మంచి కండిషన్ లో అయితే ఉంది. టాప్ ఆఫ్ the line అండి. అప్పుడు స్పోర్ట్స్ వేరియంట్ వచ్చేసి నాకు తెలిసి మేబీ 10 or 11 vehicle ఇది. టాప్ ఆఫ్ the line చూడొచ్చు ఫ్రెండ్స్. మొత్తం 4 కూడా అలాయ్ వీల్స్ అయితే వెహికల్ రావడం జరుగుతుంది. వెహికల్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా మంచి కండిషన్ లో ఉంది. టైర్స్ కండిషన్ చూసుకున్నా కానీ ఆల్మోస్ట్ 60 to 70% అయితే టైర్స్ కండిషన్ కూడా ఉన్నాయి. సో వెహికల్ స్పోర్ట్స్ వేరియంట్ అండి, top of the line variant Hyundai i20. చిన్న వెహికల్, మంచి ఫీచర్స్ ఉన్నటువంటి వెహికల్. మీకు కనుక కావాలనుకుంటే చూడండి ఫ్రెండ్స్, మీరు ఈ వెహికల్ అయితే మీరు కండిషన్ పరంగా చూసుకున్నా కానీ వెహికల్ అయితే చాలా అంటే చాలా సైలెంట్ గా ఉంది. పెట్రోల్. మరొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి పెట్రోల్ ప్లస్ సిఎన్జి అండి. పెట్రోల్లో కూడా దాదాపు 18 నుంచి 20 వరకు మైలేజ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సిఎన్జిలో చూసుకున్నట్లయితే దాదాపు 23 నుంచి 25 కిలోమీటర్లు ప్రతి 1 కిలో సిఎన్జికి అయితే దాదాపు 25 కిలోమీటర్స్ వరకు కూడా మైలేజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో సిఎన్జి వెహికల్ కనుక మీ ప్రయారిటీలో ఉన్నట్లయితే don't miss this opportunity అండి. వెహికల్ అయితే చాలా మంచి కండిషన్లో ఉంది. అలాగే నెక్స్ట్ రాబోతున్నటువంటి వెహికల్ ఏదైతే అన్లోడ్ అవుతున్నటువంటి వెహికల్ వచ్చేసి ఫోర్డ్ ఈకో స్పోర్ట్ అండి. So stay tuned friends. Vehicle చూసుకున్నట్లయితే ఫోర్డ్ ఈకో స్పోర్ట్ అండి. బ్లూ కలర్ లో టాప్ అంటే టాప్ కండిషన్ లో ఉన్నటువంటి ఈ వెహికల్ చూడండి. Very glossy friends. Last but not least vehicle అండి. చివరి వెహికల్ అయితే మనం కంటైనర్ నుంచి అయితే అన్లోడ్ చేయడం జరుగుతుంది. వెహికల్ చూసుకున్నట్లయితే అండి హోండా మొబిలియో, హోండా మొబిలియో అండి. ఈ కార్ వచ్చేసి డీజిల్ వేరియంట్ అండి, 7 సీటర్, అలాగే వి వర్షన్ అండి, టాప్ ఆఫ్ the line. ఈ కార్ వచ్చేసి చూసుకున్నట్లయితే కార్ అయితే చాలా అంటే చాలా జెన్యున్ కండిషన్ లో ఉంది. అలాయ్ వీల్స్ అవి కూడా రావడం జరుగుతుంది. Top of the line, interior కూడా చాలా బాగుంటుందండి. డీజిల్ కార్ లో ఒక 7 సీటర్ కనుక మీరు విత్ ఇన్ బడ్జెట్ లో కనుక చూస్తున్నట్లయితే ఈ కార్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్. సో దీని ధర వివరాలు కంప్లీట్ గా మీకు తెలియాలంటే డిస్క్రిప్షన్ లో ఇచ్చిన మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. కంప్లీట్ గా వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే చూసుకున్నట్లయితే కంటైనర్ లో మొత్తం పైన కింద 2 ర్యాక్స్ కూడా ఖాళీగా చేయడం జరిగింది. కంటైనర్ అయితే మళ్ళీ తిరిగి ఢిల్లీకి అయితే వెళ్ళడం జరుగుతుంది. కార్స్ ఏదైతే ఉన్నాయో ఈ కార్స్ అయితే మనకి కంటైనర్ లో అయితే రావడం జరిగిందండి. ఈ కార్స్ డీటెయిల్స్ కనుక మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లో ఇచ్చినటువంటి మా నెంబర్స్ కి కాల్ చేయండి. కార్ బజార్కి తీసుకెళ్లి ఇన్ డీటెయిల్ గా వెహికల్ వాష్ అయిన తర్వాత each and every vehicle in detail గా ఏ కార్ అయితే సేల్ కి అందుబాటులో ఉందో ఆ కార్కి సంబంధించిన వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. సో అంతవరకు please do like, share and subscribe our channel Pvc Munna Vehicles. Please watch our channel Pvc Munna Vehicles అంటే దగ్గరలో ఉంటే మన M&M కార్స్కి అయితే విజిట్ చేయండి. ఫైనల్ గా ఒక 2 మినిట్స్ లో ఏ కార్స్ వచ్చాయో చూపించేసి వీడియో అయితే ముగిస్తాను. Until unless then stay tuned friends. Thank you.
Welcome back to our channel, friends. చూసుకున్నట్లయితే మొత్తం కంటైనర్ లో వచ్చినటువంటి సిక్స్ వెహికల్స్ అయితే అన్లోడ్ చేయడం జరిగింది. త్వరగా త్వరగా ఒక 2-3 మినిట్స్ లో బ్రీఫ్ గా వెళ్ళకుండా పై పైన అయితే ఈ వెహికల్స్ ఏంటి అనేది మీకు చెప్పేసి, ఆ తర్వాత మన కార్ బజార్కి వెళ్ళిన తర్వాత ఇన్ డీటెయిల్ గా వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాం ఫ్రెండ్స్. ముందుగా చూసుకున్నట్లయితే ఇన్నోవా అండి. ఇన్నోవా 2015వ సంవత్సరం, top end variant, diesel car, Z version అండి. Seven seater car, high end version, alloy wheels చూడొచ్చు. సెవెన్ సీటర్, మధ్యలో మిడిల్ రో కూడా బకెట్ సీట్స్ తో, లోపల కూడా ఇంటీరియర్ కూడా very clean and neat interior. కేవలం అంటే కేవలం 76,000 తిరిగినటువంటి ఈ కార్ అయితే సేల్కి అయితే అందుబాటులో ఉంది. So please don't miss this golden opportunity, friends. ఈ కార్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్ వచ్చినటువంటి మా నెంబర్స్ అయితే కాల్ చేయండి. అలాగే సెకండ్ వెహికల్ చూసుకున్నట్లయితే 2010వ సంవత్సరం అండి. 2010వ సంవత్సరం, Toyota Corolla Altis, silver colour car అండి. ఈ కార్ వచ్చేసి పెట్రోల్ వేరియంట్. ఈ కార్ అయితే ఆల్రెడీ సోల్డ్ అయిపోయింది ఫ్రెండ్స్. సో దీని డీటెయిల్స్ లో అయితే వెళ్ళదలుచుకోలేదు. థర్డ్ కార్ చూసుకున్నట్లయితే మూడో కార్ అండి, హోండా సిటీ. హోండా సిటీలో డీజిల్ వేరియంట్ అండి. Top of the line, sun roof variant కూడా. ఈ కలర్ చూసుకున్నట్లయితే వెరీ షైనీగా ఉంది. మరూన్ కలర్ లో వెహికల్ అయితే టాప్ ఆఫ్ the line అండి. అలాయ్ వీల్స్, సన్ రూఫ్, లోపల auto climate AC, what not అండి. మల్టిపుల్ ఫీచర్స్ అయితే ఈ వెహికల్ అయితే రావడం జరుగుతుంది. ఈ కార్ కూడా మన దగ్గర సేల్ అయితే అందుబాటులో ఉంది. 2014 సంవత్సరం, top of the line diesel car, Honda City sun roof variant. ఈ కార్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లో వచ్చినటువంటి మన నెంబర్స్ అయితే కాల్ చేయండి. అలాగే చూసుకున్నట్లయితే 2017-18 సంవత్సరం ఫోర్డ్ ఈకో స్పోర్ట్ అండి, టైప్ 2 వేరియంట్. ఒకసారి ఫేస్ లిఫ్ట్ అండి, చూడొచ్చు, ఫేస్ లిఫ్టెడ్ వెర్షన్. ఈ బ్లూ కలర్ డీజిల్ కార్ అండి, ఫోర్డ్ ఈకో స్పోర్ట్. ఇది కూడా మన దగ్గరికి అయితే సేల్ అందుబాటులో ఉంది. దీని కంప్లీట్ డీటెయిల్స్ కోసం కాల్ చేయండి డిస్క్రిప్షన్ లో వచ్చినటువంటి మన నెంబర్స్ కి. అలాగే కార్ టెస్ట్ డ్రైవ్ చేయాలనుకున్నా విజిట్ చేయండి మన ఎంఎన్ఎం కార్ బజార్ కి. అలాగే చూసుకున్నట్లయితే ఫోర్డ్ ఈకో స్పోర్ట్ అండి, 2017 సంవత్సరం, top end variant, titanium plus variant అండి. ఈ కార్ వచ్చేసి వెరీ రేర్ కలర్ అండి. కాఫీ బ్రౌన్ కలర్ లో ఉన్నటువంటి ఈ కార్ వచ్చేసి వెరీ రేర్ కలర్. చాలా అంటే చాలా రిక్వైర్మెంట్ అయితే ఈ కలర్ గురించి మనకి ఎంక్వైరీస్ అయితే వస్తుంటాయి. బట్ ఈ కలర్ అనేది చాలా రేర్ గా దొరుకుతుంది. సో ఇప్పుడైతే అందుబాటులోకి మన దగ్గర స్టాక్ లోకి మళ్ళీ ఒకసారి అయితే వచ్చేసింది. చూసుకున్నట్లయితే alloy wheels, top of the line అండి. Six air, two air bags, push button start, keyless entry. అలాగే ఎక్స్ట్రా ఫిట్టింగ్ చూసుకున్నా గానీ 40,000 రూపాయలు విలువ చేసే ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే ఉన్నాయండి. సైడ్ ఫుట్ రెస్ట్ అయితే అండి, బ్యాక్ మనకి అలాగే బంపర్ అయితే రియర్ బంపర్. వెహికల్ క్వాలిటీ చూడండి ఫ్రెండ్స్, క్వాలిటీ దీన్నే క్వాలిటీ అనేది ఎక్సలెంట్ కండిషన్ అండి. టైర్స్ కూడా చూసుకున్నట్లయితే almost brand new tyres condition అండి. బ్రాండ్ న్యూ టైర్స్ కండిషన్ లో ఉన్నటువంటి ఈ కార్ అయితే మన దగ్గరికి చాలా తక్కువ ధరలో సేల్ అయితే అందుబాటులో ఉంది. ప్రైస్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ లో ఇచ్చినటువంటి మా నెంబర్కి అయితే కాల్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్.